హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చి pasarapapupoubeenscurry కర్రీ అండి. ఈ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. అలాగే ఎప్పుడైనా మీరు బీనిస్కాయలు తెచ్చుకున్నప్పుడు ఈ recipeని తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఈ recipe ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ బీనిస్కాయ పెసరపప్పు కర్రీని చేసుకోవడానికి ఫస్ట్ బీనిస్కాయల్ని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. అలాగే పెసరపప్పును కూడా 10 నిమిషాల ముందర నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, టమోటా, కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, చేదొచ్చేస్తుంది. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని టమోటా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టమోటా ఎర్రగడ్డ కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే టమోటా కూడా ఫ్రై అవుతుంది. ఇలా టమోటా కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకొని నీళ్ళల్లో వేసుకున్న బీనిస్కాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ మినిట్ బీనిస్కాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత పెసరపప్పుని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ తీసేసి పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు కర్రీకి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేయకూడదు. సాల్ట్ యాడ్ చేస్తే పెసరపప్పు సరిగా ఉడకదు. ఇప్పుడు కొంచెం జీరా పౌడరు, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చా పచ్చాగా దంచుకొని కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కర్రీకి కలిసేటట్టు కలిపేసుకొని కర్రీకి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు బీనిస్కాయ అంతా ఉడికి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదండి, ఇప్పుడు పెసరపప్పు బీనీస్కాయ అయితే బాగా ఉడికిపోయింది. కర్రీ కూడా దగ్గర పడింది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదండి, కర్రీ చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీని. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ recipe ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.